నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఇది దేశమంతటా ఉంది, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అద్భుతమైనటువంటి వీధి కళాకారులను విస్మరిస్తున్నటువంటి పరిస్థితి. వారిలో ఉన్న ప్రతిభను వీధులకే పరిమితం చేసి మురికి వాడలకే వాళ్ళ నివాసాలని శాశ్వతంగా ఉంచేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ బిడ్డల చదువుల గురించి కానీ వీటి గురించి కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తాం. ఎక్కడో నడి వీధిలో ఒక మూల చిన్న మైక్రోఫోను పట్టుకొని పాటలు పాడుతూ అలరించేవాళ్ళు. రూపాయో రెండు రూపాయలు ఇస్తే ఆనందంగా మైక్లో చెప్పుకునేవాళ్ళు. అట్లాగే కొంతమంది కళాకారులు ఒక మూల కూర్చుని ఏక్తారా, బుల్బుల్ ఇవి వాయిస్తూ తమకు తోచిన రాగంలో పాటలు పాడుతూ వహ్వా అనిపిస్తూ ఉంటారు. కొందరు చిత్రకారులు నడివీధులు ఇప్పుడు పెద్దగా కనిపించటం లేదు, కానీ నడివీధుల్లో పెద్ద పెద్ద బొమ్మలు యేసు ప్రభువు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు బొమ్మలు వేసి ఒక రకంగా యాచన చేసుకుంటారు. అలాగే మన రాష్ట్రంలో ప్రత్యేకించి విజయవాడ నగరం దగ్గర నుంచి అనేక ప్రాంతాల్లో వీధి కళాకారులు అప్పటికప్పుడు ఏదో ఒక సినిమా పాటకి డ్యాన్స్ వేస్తూ, అది మేకప్తో వేస్తూ నటిస్తున్నారు. అత్యంత హృద్యమైన విషయం ఏంటంటే, చాలామంది నాటక కళాకారులు ఆ నాటకాల్లోని సన్నివేశాల్ని రోడ్ల మీదే వేస్తూ చూసిన ఇచ్చిన వాళ్ళు ఇచ్చే రూపాయో ఎంతో తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ వీధి కళాకారుల స్థితిగతులను పట్టించుకునే దిశలో ఏ ప్రభుత్వాలు ఉండటం లేదు. వాళ్ళ పరిస్థితి అంతే ఉంటుంది. డప్పు కళాకారులు, బుల్బుల్ వాయించే వాళ్ళు, ఇందాకే చెప్పాను ఏక్తార, ఇటువంటి వీధి కళాకారులని ప్రభుత్వం ఆదుకోవాలి. పెన్షన్లు ఇస్తానని చెప్తుంది, కానీ వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉండదు. కళాకారులు పెన్షన్లు కూడా ఎన్నడూ స్టేజీ ఎక్కి ప్రదర్శన ఇవ్వని వాళ్ళకి ఇస్తున్నారు. అట్లాగే ఏదో సరదాగా ఒకసారి కనిపించి వెళ్ళేవాళ్ళు. కానీ ఈ కళాకారులంతా విస్మరణకు గురవుతున్నారు. దుర్భరమైన దారిద్ర్యం, రోగాలు, రుష్టలతో ఇబ్బంది పడుతున్నారు. వీధి కళాకారులను ఆదుకోవాలి.